నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏడాదిలోగా పాఠశాలల్లో పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించాలని రాష్ట్ర మానవ వనరులు, IT, electronics శాఖ మంత్రి nara Lokesh విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. ఉండవల్లి నివాసంలో విద్యాశాఖ ఉన్నతాధికారులతో మంత్రి లోకేష్ సమీక్ష నిర్వహించారు. కొత్తగా చేపట్టాల్సిన పనులతో పాటు గత ప్రభుత్వ హయాంలో అర్ధాంతరంగా నిలిచిపోయిన ఫేజ్ టూ పనులు, ఫేజ్ త్రీ పనులన్నింటినీ ఈ ఏడాదిలోపే పూర్తి చేయాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం నాణ్యత విషయంపైన అధికారులను ఆరా తీశారు. మధ్యాహ్న భోజన పథకం డైరెక్టర్ అంబేద్కర్కు లోకేష్ పలు సూచనలు చేశారు. పాఠశాలలో పారిశుద్ధ్య నిర్వహణకు సంబంధించి ఢిల్లీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, ఇతర రాష్ట్రాల్లో స్కూల్స్ శానిటైజేషన్కు సంబంధించి విధానాలను అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. గత ఐదేళ్లలో ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ పాఠశాలలకు మారిన విద్యార్థుల సంఖ్య, అందుకు గల కారణాలను విశ్లేషించి సమగ్ర నివేదిక ఇవ్వాలని సమగ్ర శిక్ష ఎస్పీడీని ఆదేశించారు. గత ఐదేళ్లలో ఎన్ని పాఠశాలలు మూతపడ్డాయి, అందుకు గల కారణాలను కూడా తెలియజేయాలని అన్నారు. దేశంలోనే బెస్ట్ లైబ్రరీ మోడల్ ఎక్కడుందో తెలుసుకుని సమీక్ష చేసి అందుకు సంబంధించిన నోట్ కూడా అందజేయాలని డైరెక్టర్ లైబ్రరీస్ను ఆదేశించారు. బైజూస్ కంటెంట్, ఐఎఫ్బి వినియోగం మీద సమగ్ర నోటు సమర్పించాలని సంబంధిత అధికారులకు సూచించారు. సిబిఎస్ఈ పాఠశాలల మీద సమగ్ర నోట్తో పాటు ఈ ఏడాది పదో తరగతి పరీక్షలు రాయబోయే ఎనభై రెండు వేల మంది విద్యార్థులకు సంబంధించి ఏం చర్యలు తీసుకున్నారు, ఏ విధంగా ఈ ఏడాది కాలంలో విద్యార్థులకు ఏ రకమైన శిక్షణ ఇవ్వాలో సమగ్ర నోట్ ఇవ్వాలని మంత్రి లోకేష్ కోరారు. స్టూడెంట్ కిట్లను అందించడాన్ని ఈ నెలాఖరులోపుగా పూర్తి చేయాలని అన్నారు. ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు జూలై పదిహేను నాటికి పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, బ్యాక్ ప్యాక్లు అందించాలని లోకేష్ ఆదేశించారు. ఇంటర్ విద్యార్థుల కోసం నూతన విధానాన్ని అమలు చేయాలన్నారు. గత TDP ప్రభుత్వంలో కొనుగోలు చేసి మూలపడేసిన సైకిళ్ల వివరాలు ఇవ్వాలని ఆదేశించారు. ఇకపై ఉపాధ్యాయుల బదిలీలు పారదర్శకంగా జరుగుతాయని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. గతంలో తమ ప్రభుత్వం అమలు చేసిన పారదర్శకత విధానాలను మళ్లీ తీసుకొస్తామని చెప్పారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో కేంద్ర నిధులను వినియోగించుకునే విధంగా తగిన ప్రణాళికలు తయారు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ సమావేశంలో పాఠశాల విద్యాశాఖ principal secretary Praveen Prakash, board of intermediate education commissioner Saurabh Gaur, school infra commissioner Bhaskar Katamaneni, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే అప్డేట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.